మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా డబ్బులు యాసంగి సీజన్ సంబంధించి 2026 రాబోతుందన్నమాట. సంక్రాంతికే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఏవైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో, పెండింగ్ స్కీమ్కి సంబంధించి డబ్బులు రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు వచ్చే కేబినెట్లో ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు వచ్చే కేబినెట్లో మళ్ళీ ఉందన్నమాట. కేబినెట్ అనేది మొన్న కేబినెట్ అనేది జరిగింది కదా, మళ్ళీ ఈ యొక్క నవంబర్ 7న రోజున కేబినెట్ అయితే ఉండడమే జరిగిందన్నమాట. సో అప్పుడే చూసుకున్నట్టయితే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి కానివ్వచ్చు, స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి కానివ్వచ్చు మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. పలు పథకాలకు సంబంధించి కూడా అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి సంక్రాంతికి నిధులు విడుదల అవుతాయి అన్నమాట. ఎందుకంటే యాసంగి 2026 పంట సంబంధించి చూసుకున్నట్టయితే సో ప్రతి ఒక్క రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట. రైతులందరూ కూడా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఎలాగో డబ్బులు అనేవి అయితే పడలేదు అంటే రైతు భరోసా ఈ యొక్క పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో చాలామందికి అయితే 4 ఎకరాల వరకే పడినాయి అన్నమాట. ఈ మిగతా రైతు వాళ్ళందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. వారందరూ కూడా అడుగుతున్నారు. అలాగే ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద లుక్ వేయండి, పొలాలకు సంబంధించి ఎట్లా పడ్డాయో, హార్వెస్ట్ అనేది అసలు ఎట్లా కూరుతుందో, ఇదంతా కోసిన పొలం కాదు, కనబడుతుంది కదా స్క్రీన్ మీద. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మనం చూసుకున్నట్టయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనకు 2 లక్షల రూపాయల వరకు అయితే రైతు రుణమాఫీ చేసిందన్నమాట. ఎన్నికల్లో 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, అందులో రైతు రుణమాఫీ కూడా చేసారు. మళ్ళీ ఇప్పుడు సీజన్ సంబంధించి కూడా రైతు రుణమాఫీ చేస్తారా అన్న అని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. రైతు రుణమాఫీకి సంబంధించి మొన్న చేసారు అన్నమాట. మరి దీనికి సంబంధించి కూడా మనకి ఎలాంటి క్లారిటీ అయితే లేదన్నమాట. కేబినెట్లో అయితే ఇప్పుడు పలు పథకాలకు సంబంధించి మాట్లాడున్నట్లయితే తెలుస్తుందన్నమాట. రైతు భరోసా ఇప్పుడు వచ్చే యాసంగి సీజన్ సంబంధించి పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 6,000 రూపాయలు అయితే ఇస్తారన్నమాట. సో ఇప్పటికే మరి పెండింగ్ పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కానివ్వచ్చు, పలు పథకాలకు సంబంధించి అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. ముఖ్యమంత్రి గారు కూడా చూసుకున్నట్టయితే నవంబర్ 7న రోజున ఈ యొక్క బీసీలకు 42 రిజర్వేషన్ సంబంధించి, అలాగే ఈ యొక్క మరి 42 రిజర్వేషన్ అనేది అమలు చేసిన తర్వాత ఎన్నికలు అనేవి నిర్వహిస్తారా లేదా ఈ యొక్క పాత పద్ధతిలోనే, అంటే మనకు ఈ యొక్క 42 రిజర్వేషన్ సంబంధించి అమలు చేయకముందే మరి ఎన్నికలు అనేవి పాత పద్ధతిలో నిర్వహిస్తారా లేదా అమలు చేస్తారా అనే విషయాలపై అయితే తెలలోకి అయితే ఇప్పుడు వచ్చే కేబినెట్లోనైతే నిర్ణయించనున్నారన్నమాట. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొలాలకు సంబంధించి అయితే మొత్తం అన్ని చోట్ల ఇట్లనే ఉన్నాయన్నమాట. ఈజీ అది లాంటివి ఏం లేదన్నమాట. చాలామంది అయితే పొలాల ఈ పంట సాయం కింద కూడా చాలామందికి అయితే ఇప్పుడు ఈ హార్వెస్టర్ సంబంధించి పొలం ఎట్లా వస్తుందో ఏమో మొత్తం కింద పడ్డది అనమాట. స్టార్టింగ్ చూస్తే అంతా కోసిన పొలం లెక్క కనబడ్డది, దగ్గరికి అత్త చూసింది తెలిసింది అన్నమాట. ఇది కోసిన పొలం కాదు, మొత్తం కింద పడ్డది అన్నమాట. వర్షం వస్తే ఏం కాదన్నమాట. ఈ గాలి రావడం వల్ల ఏమైందంటే పొలం అనేది కూడా అడ్డం పడ్డది మొత్తం. ఇక గిట్లున్నది అన్నమాట పరిస్థితి మొత్తం.